నమస్తే తెలంగాణ రైడర్లందరికీ, ఇంటికాడనోళ్ళకు, మా చుట్టాలకు, బంధువులకు, నా మిత్రులకు. ఎందుకంటే ఈడు ఏం చేస్తుండో Dubai లో ఆర్టిగానే నరుకుతుండు, నువ్వు కాదనుకుంటారు. మీకు రైడర్ల వాళ్ళని ఉన్నా కానీ మీ ఊరిలో వాళ్ళని తెలిసిన వాళ్ళని అరుచుకొని ఆర్డర్ తెచ్చుకుని పోతున్నా పోతురు. ఒక సైకిల్ మీద వచ్చిన వాళ్ళు కూడా ఐదు వేలు లేపుతారు. ఇరవై రెండు వేల నుంచి ఐదు వేల దాకా ఎట్లా సంపాదించాలో వీడియోలు తీసి పెట్టిన. సరే, అన్ని కంపెనీలన్నీ పోటీ పెట్టేసినాయి. పదిహేను గంటల డ్యూటీ చేయాలి. పదిహేను గంటల డ్యూటీ ఇరవై ఐదు రోజులు చేస్తే రెండు వేల నుంచి ఐదు వేల నుంచి ఐదు వేల దాకా సంపాదించవచ్చు. ఆ వీడియో మీరు ఈ వీడియో చూసినట్లయితే లాస్ట్ దాకా చూస్తే మీకు అర్థమవుతుంది నేను ఏమన్నా అని. Thank you. చీకటి అవుతుంది, ఈ చీకట్లో తీయరాదు. ఈ Dubai లో క్లీనింగ్ చేసే వాళ్ళ గురించి ఇది. క్లీనింగ్ కంపెనీలలో క్లీనింగ్ చేసుకుంటే ఐదు వందల బేసిక్కి ఉండి అయ్యో నేను ఏం చేయలేకపోతున్నా అనుకున్న వాళ్ళ గురించి అయితే ఈ వీడియో. ఎందుకంటే ఆడ చూడు రావు కూర్చున్నారు మంద మొత్తం పాకిస్తాన్ వాళ్ళు. అన్ని రెస్టారెంట్లు ఇండియానే, నైంటీ పర్సెంట్ కస్టమర్లు కూడా ఇండియన్ ఉన్నారు, ఎక్కువ ఇండియన్ ఉంటారు. talabat noon ఈ రెండు కంపెనీలు మాత్రం talabat talabat noon రెండు కంపెనీలు ఇండియాకే ఇండియా పబ్లిక్ ఎక్క గుంజుతారు. ఈ careem మీద ఆల్రౌండ్ ఉన్నారు. ఇక ఈ దొరలేమో ఓన్లీ ఇంగ్లీష్ వాళ్ళకు ఉన్నారు. ఇలా ఏడంటాడు కాని రావు. ఒక పది రూపాయలకు ఒక ఆర్డర్ ఉంది, పది ధరలకు ఒక ఆర్డర్ అంటే ఇంటికాడ ఇరవై నూట ఇరవై ధర ఇరవై రూపాయలు అయితే ఒక ఆర్డర్, ఒక ధర ఒక ఆర్డర్ ఒక పది పది రూపాయలు అది. ఆ లెక్క చొప్పున నువ్వు పొద్దునకి ఎన్ని గుంజుకుంటే కానీ మొన్నదాకా నేను ఇప్పుడు ఈడ ఆర్డర్ ఇస్తే ఏడ కరామ కరామాలు అయితే ఆడిపోయేది ఉండే. ఇప్పుడు పోకుండా సరే ఏడ ఉంటే ఆడికి వస్తే ఆర్డర్ ఆర్డర్లు ఉంటే చేస్తారు. మీరు క్లీనింగ్ చేసుకుంటా నేను ఐదు వందల బేసిక్ పదిహేను రకాలు చేస్తున్నా అనుకుంటే అంత ఇంగ్లీష్ అయితే సరిపోయి పేరు పేరు చదవరావాలి. లైసెన్స్ తీసుకున్నందుకే బాగా టైం పడుతుంది. లైసెన్స్కు ఏడాది పెట్టుకొని ఇక్కడ ఆరు ఏడు వేల దరంసులు కావాలి. ఏడు వేల దరంసులు వన్ ఇయర్ టార్గెట్ పెట్టుకొని క్లీనింగ్ కంపెనీలో తీసుకుంటే దాని తర్వాత పదేళ్ళు ఉండే ఉండే టార్గెట్ వాళ్ళు. ఏ నాకు షోకులాగా తీసుకుంటారు లాస్ అవుతారు. కానీ పిల్లలు ఉన్నారు పదేళ్ళు చేయాలనుకుంటున్నా అనుకుంటే మాత్రం ఇక్కడ వాళ్ళకి పని చేస్తుంది. చూడండి పెద్ద పెద్ద జుంపాలు వచ్చిన అసొంటోళ్ళకి పని చేస్తుంది. ఆర్డర్ వచ్చింది మొత్తుకుంటుంది. రెండు అవుతుంది, ఇప్పటిదాకా బువ్వలేదు తువ్వలేదు. ఈ డెలివరీ పని చేస్తే ఇట్లా ఆర్డర్ తీసుకున్నా. ఇది సిటీ వాక్. ఏ ఎండ చంపిందని రికాన్ రికాన్ లేదు. మీరా సిటీ వాక్ ముఖం నల్లగా అయింది. ఇండియా రెస్టారెంట్లు ఇవన్నీ ఇండియా రెస్టారెంట్, ఇది కూడా ఇండియా రెస్టారెంటే. జబీకో జబీకో అన్నారు వాళ్ళు.
గ్లౌజులు వేసుకోవాలి, డైలీ గ్లౌజులు వేసుకోవాలి. అన్నం అన్నంది బాక్స్ తెచ్చుకోవాలి, ఇది బ్యాగ్ తెచ్చుకోవాలి, ఇవన్నీ వేసుకోవాలి. లేకపోతే కాళ్ళు చేతులు మంట మారుతాయి. నారాయణ వచ్చేస్తుంది. ఏ సేఫ్టీ సేఫ్టీ కిట్లు వేసుకోవాలి, ఇవి వేసుకోవాలి, ఇవి వేసుకోవాలి. పర్ఫెక్ట్ ఇట్లా చేసినాక కంపెనీకి ఫోటో పంపాలి, అన్నీ ఉన్నాయి నా దగ్గర అని. ఇవి వేసుకోకపోతే ఇప్పుడు గవర్నమెంట్ చూసినా పట్టుకుంటాను పోలీసు వాళ్ళు కానీ సేఫ్టీ ఆఫీసర్ వచ్చినప్పుడు సేఫ్టీ లేని అట్లా కూడా పని చేస్తారు. Thank you. ఇగో ఇటు వచ్చిందే, ఇటు వచ్చిన మరదీప్ వచ్చిన ఇటు కూడా మన ఎడాడమ్స్లు ఉన్నారు. ఇక్కడ ముగ్గురు తెలుగులు. ఈ బతుకమ్మ పండుగకి రంబాలలో పెడతారు. సోనాపూర్లకు దగ్గర ఉంది అది, మనకు ఈ సిటీలో ఉన్న వాళ్ళకి పోరాదు. బతుకమ్మ పండుగ రంబాలలో పెట్టారు. ఈ పంతొమ్మిది కిలోమీటర్లు వచ్చిన ఇటు మీది ఒక యూనిఫామ్ మీ బొమ్మలకి ఇట్లా. ఈడ కూడా ఎడాడమ్స్, ఇక్కడ కూడా మన తెలుగు వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ తెలుగు వాళ్ళే. ఇంకో ఫ్లైట్ పోతుంది. పంతొమ్మిది కిలోమీటర్లు వచ్చింది. ఇంట్లో ఓనికి లాభం అర్థమవుతుంది దగ్గర ఎంత. బుర్జుమాన్ బుర్జుమాన్లో ఇవన్నీ ఉన్నాయి బండ్లు. ఈ పొద్దుగాల ఇంకా మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ అయితే ఈ జాగా సరిపోదు, జాగా సరిపోదు. ఏడంటానే పెడతారు ఇక బండ్లు బయట కూడా. పోతాడు పోతుంటాడు, అచ్చడు వస్తాను ఉంటాడు. ఈడో సెక్యూరిటీ ఆడ కుర్చీలు పోతుంది. ఎప్పుడు ఉంటారు రాత్రి పన్నెండు అయ్యేదాకా ఒకటి అయ్యేదాకా. అటు జాగా సరిపోక ఇంక ఇటు పెడతాం వేరే సైడ్. ఇగో ఇదొకటి అదొకటి. బుర్జుమాన్ మాల్ పొద్దుగాల ఆరు గంటల నుంచి రాత్రి ఒకటి దాకా ఎప్పుడు ఉంటాయి పనులు. ఒక చాయ్ ఒక పరోటా. ఇది చాయ్ కూడా ఇంటికాడ నలభై రూపాయలు, సారీ చాయ్ కూడా ఇంటికాడ ఇరవై రూపాయలు అవుతుంది, పరోటా కూడా ఇరవై రూపాయలు అవుతుంది. మా ఊళ్ళో సిరిగారు హోటల్ అయితే చాయ్ ఐదు రూపాయలకి ఇస్తారు, అంటే ఇక్కడ ట్వంటీ ఫైవ్ పిల్స్ కూడా కాదు. ఇది కన్నడ బాగానే అగ్గున్నది. ఇంకా Dubai లో ఇంకా ఆడికన్నా ఎక్కనే పిరలు. ఇది ఇరవై రూపాయలు, ఇది ఇరవై రూపాయలు. ఇంతకుముందు కరామాలు వేసినా మళ్ళీ కూడా కరామాలు వేసారు. ఫస్ట్ ఆర్డరు Dubai ప్రేమ్. ఇక్కడ అందరు వస్తారు మనలు, అందరికీ ఇదే ఏరియాలో ఉంటాను నేను. నా జూన్ ఇదే, ఇంతకుముందు కూడా ఇన్ని చేసిన పని కానీ ఇప్పుడే ఫస్ట్ ఆర్డర్ పడ్డది. ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను నేను. ఆఫీస్కి పోవాలి, ఆఫీస్కి పోయి ఆడ లాగిన్ అయ్యి డ్యూటీ చాలు చేసుకోవాలి. ఈరోజు సాటర్డే, నెక్స్ట్ సండేనన్నా మండేనన్నా నా వీడియో అప్లోడ్ అవుతుంది. ఆ రోజు ఈ వారం అంతా ఏమేమి చేసినా ఎన్ని ఆర్డర్లు వేసినా అన్నీ చెప్తా. ఈ వారం దాకా వీడియోలు పెట్టా.
ఇది noon ఆఫీసే. మొత్తం Dubai లో ఇది ఒక్కటే ఉన్నది. షార్జా, అజ్మాన్, ఏడదాకా అబుదాబి ఇదే office. Emirates head quarter metro station terminal three తర్వాత ఉంది. వాళ్ళ దిగి వచ్చిన ఇగో ఇదే ఆఫీసు. మొత్తం Dubai కి ఇదే ఆఫీసు. అంటే ఆఫీసులు ఏడైనా ఉండొచ్చు కానీ రైడర్లు మాత్రం బైకులకు జాబులు ఇచ్చే అయితే ఇక్కడనే. బొచ్చెడు మందిని మోసం చేస్తారు ఈడ ఆడ డబ్బులు తీసుకొని. ఈడనే ఉన్నది, ఆడలేదు Dubai లో.